ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ఇరవై రో ఇరవైవ రోజు పారాయణం. నందికేశ్వరుడు. రేవా నది ఒడ్డున ఉన్న కర్ణాటక పట్టణంలో మంచి పాండిత్యం గల జ్ఞానసిద్ధుడనే పండితుడున్నాడు. అతడు తన కుమారులకు తగిన తన ఆస్తిని అంతటినీ పంచి ఇచ్చాడు. ఆ పైన తన భార్య అయిన సుగుణమతిని పెద్ద కుమారుడగు కర్మసిద్ధునికి అప్పగించి తాను తీర్థయాత్రలు చేయాలని బయలుదేరి కాశీకి వెళ్ళాడు. అక్కడ చుట్టుపక్కల ఉన్న తీర్థస్థలాలన్నీ చూసి తిరిగి కాశీకి వచ్చాడు. కర్మవశాన కర్మసిద్ధుడు కొద్ది రోజుల్లో తన తల్లి మరణిస్తుందని తెలుసుకున్నాడు. బాధపడుతున్న ఆమె దగ్గరికి వెళ్ళి నీ కోరిక ఏమిటో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆమె కుమారుడితో, నా చివరి దశలో నా అస్థికలను తీసుకెళ్లి పవిత్రమైన గంగానదిలో పడేయమని అడిగింది. ఆమె కోరికను కుమారుడు అంగీకరించిన కొద్ది రోజులకే ఆమె మరణించింది. కర్మసిద్ధుడు శాస్త్రప్రకారంగా ఉత్తర క్రియలను చేసి సేవలు సేవకులను వెంటబెట్టుకుని తల్లి శరీరంలోని అస్థికలను కాశీకి తీసుకెళ్లాడు. ఆ సాయంకాలం అతడు ఒక బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి గౌరవింపబడి ఆనాటికి ఆ బ్రాహ్మణుడికి అతి అతిథిగా ఉన్నాడు. బ్రాహ్మణుడు పాలు పిండుతూ పాలు తాగడం కోసం దూ దూడను వదిలిపెట్టాడు. తరువాత ఆ దూడని కట్టేస్తుండగా దూడ కాలు బ్రాహ్మణుడికి తగిలింది. వెంటనే బ్రాహ్మణుడు కోపంతో దాన్ని వెళ్ళగొట్టి నిద్రపోయాడు. ఆ సమయంలో ఆవు దూడతో ఆవు దూడతో కుమారా, నువ్వు తెలియక బ్రాహ్మణుని కాలు తొక్కావు. అందుకని అతడు నిన్ను కొట్టాడు. నువ్వు దెబ్బలు తిన్నందుకు నేనెంతో బాధపడ్డాను. నీకున్న కక్షను తీర్చుకోవడం కోసం రేపు నేను అతడి కుమారుణ్ణి చంపేస్తాను అన్నది. అప్పుడు దూడ తల్లితో, మనం పూర్వజన్మలో చేసిన పాపాల వలన మనకి ఇటువంటి ఆపదలు వస్తున్నాయి. ఇంకనూ నువ్వు చేస్తానన్న పని వల్ల బ్రహ్మహత్య పాతకాన్ని కూడా అనుభవించాల్సి వస్తుంది. అందుకని నువ్వు బ్రాహ్మణ కుమారుణ్ణి చంపే ప్రయత్నం మానేయమని చెప్పింది. అప్పుడు గోమాత దూడతో, రేపు వైశాఖ శుక్ల సప్తమి, నేను రేపు స్వర్గానికి వెళ్తాను, నువ్వు కూడా నాతో రా అంది. ఆ రోజు తెల్లవారుజామున బ్రాహ్మణుడు పని మీద బయటకు వెళ్తూ కొడుకుతో పాలు తీయించమని భార్యతో చెప్పి వెళ్ళాడు. కర్మసిద్ధుడు గోవు దూడల మాటలను విని ఏం జరుగుతుందో స్వయంగా చూడాలని ఎదురు చూస్తున్నాడు. ఆ రోజున బ్రాహ్మణ పుత్రుడు పాలు పితుకుతుండగా ఉన్నట్లుండి కట్లు తెంచుకొని అతడి మీద పడి కొమ్ములతో గట్టిగా పొడుస్తోంది. అది చూసిన దూడ అదే పనిగా గట్టిగా అరుస్తోంది. దూడ గోమాత వెనకే వీధుల్లో వెంబడిస్తూ వెళ్తుంటే కర్మసిద్ధుడు అస్థికలను తీసుకుని వెంట వాటి వెంటే వెళ్తున్నాడు గో వెళ్తున్నాడు.
గోవు దూడ కూడా పరిగెత్తి సంకేత తీర్థానికి వెళ్ళి రేవానదిలో పడి స్వర్గానికి వెళ్ళాయి. అది చూసి కర్మసిద్ధుడు ఆశ్చర్యపోయాడు. అక్కడ అతడికి గంగాదేవి ప్రత్యక్షమై, ఈ రోజు వైశాఖ శుద్ధ సప్తమి కనుక ఎవరైనా రేవా నదిలో స్నానం చేస్తే వాళ్ళ పాపాలన్నీ పోగొట్టి ముక్తిని ప్రసాదిస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యింది. అప్పుడు కర్మసిద్ధుడు తన తల్లి అస్థికలని రేవా నదిలో కలిపి అందులో స్నానం చేసి వెంటనే ఒక దివ్యమైన శరీరాన్ని పొందాడు. స్వర్గం నుంచి వచ్చిన విమానం ఎక్కి స్వర్గంలో తల్లిని కలుసుకున్నాడు. కొంతకాలానికి కర్మసిద్ధుడు రుద్రగణాల్లో చేరుకున్నాడు. తల్లి కర్మసిద్ధునితో, కుమార, తల్లిదండ్రుల కోరికలను ప్రేమపూర్వకంగా తీర్చేవాళ్ళు భూలోకంలో సుఖంగా ఉంటారు. ఈ నందికేశ్వర వృత్తాంతాన్ని చదివిన వారికి ఎవరైనా ఎవరికైనా ముక్తిని తప్పక పొందుతారని సూతుడు శౌనకాదులకు వివరించాడు. శంకరుని గూ శంకరుని గూర్చి శ్రీకృష్ణుని తపస్సు. లోకకంటకులైన పాపాత్ములైన కంసాదులను సంహరించ సంహరించడం కోసం శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణావతారాన్ని ఎత్తాడు. శ్రీకృష్ణుడికి పదహారు వేల వేల నూట ఎనిమిది మంది భార్యలున్న సంతానం లేకపోవడంతో మిక్కిలి విచారపడుతున్నాడు. అందుకని భార్యలంతా సంతానం కోసం పరమేశ్వరుణ్ణి ప్రార్థించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నారు. వారి మాటను అంగీకరించిన శ్రీకృష్ణుడు తల్లిదండ్రులకు నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని కైలాసానికి వెళ్తున్నానని బలరామాదులందరికీ చెప్పాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు హిమవత్పర్వత ప్రాంతానికి వెళ్ళి ఉపమన్యుని ఆశ్రమంలో ఉండి అతని చేత శివపంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందాడు. ఆ పైన కైలాసంలో అన్నపానాదులను వదిలిపెట్టి పరమేశ్వరుడి గూర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై శ్రీకృష్ణుణ్ణి వరాలు కోరుకోమన్నారు. భక్తవరదుడైన శ్రీకృష్ణుడు వాళ్ళతో, సర్వజ్ఞుడివైన నువ్వే నేను కోరబోయే వరాన్ని తెలుసుకొని ప్రసాదించు అన్నాడు. శంకర శంకరుడు, కృష్ణ, నీ భార్యల వలన పరాక్రమవంతులైన ధనవంతులైన కుమార్తెలు కుమారులు లక్ష ఇరవై వే ఇరవై ఒక్క వేల రెండు వందల మంది పుడతారు. నీ పుత్రికల వలన లోకాలన్నిటికీ ఖ్యాతిని సంపాదించుకొని సుఖంగా ఉంటావు అని చెప్పి కృష్ణుని కోరిక మేరకు చక్రాయుధాలను ప్రసాదించి అంతర్ధానమయ్యారు. శ్రీకృష్ణుడు ఉపమన్యువు వద్ద సెలవు తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. ఇరవై రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Please subscribe our channel. Thank you.